పొట్టగొట్టడానికి ప్రయత్నం చేస్తారు.
ఒకటే ప్రశ్నిస్తున్నాను, కొడంగల్ ప్రజలు నీకు ఓటేసి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి చేసే బాధ్యత మంచి అవకాశం ఇచ్చినారు. కొడంగల్ ప్రజలు ఇచ్చిన అవకాశానికే ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రం అంతా కూడా పాలిస్తా ఉన్నారు. కొడంగల్లో ఏదనుకుంటే అది చేయగలిగే సత్తా మీకున్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు 1 ఎకరా 2 ఎకరాల భూమి ఉన్న వాళ్ళు ఇక్కడ, ఎందుకంటే కొడంగల్ అంటేనే వ్యవసాయ భూమి, 95% పంటలు పండించుకొని ప్రశాంతంగా ఇక్కడ చెరువులు కూడా వికారాబాద్ జిల్లాలోనే కాదు తెలంగాణలోనే 375 చెరువులున్న కొడంగల్ ప్రాంతం ఇది. పెద్ద చెరువులు కుంటలు కలుపుకుంటే బ్రహ్మాండంగా గత 5 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారి ప్రభుత్వం తీసినటువంటి రైతు సంక్షేమ కార్యక్రమాల వల్ల ప్రతి సంవత్సరం వికారాబాద్ జిల్లాలోనే అత్యధికంగా వరి పంట పండించిన కాన్స్టిట్యూన్సీ ఏదంటే కొడంగల్ అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. 65,000 ఎకరాలలో వరి పంట పండించి రికార్డు స్థాయిలో పండించారు. అట్లాంటి పొలాలు ఉన్నటువంటి కొడంగల్ ప్రాంతంలో మీరు ఒక ఫార్మాసిటీ, ఫార్మా కంపెనీ తెచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున పొల్యూషన్ వచ్చేటట్టు, ఆ ఫార్మా కంపెనీ వస్తే అక్కడ మహేశ్వరంలో, ఇబ్రాహీంపట్నంలో ఫార్మా కంపెనీ పెడితే ధర్నా చేసి ఆఫీసర్ని బెదిరించి ఎలగొట్టి అక్కడి నుంచి తరిమేసిన ఫార్మా కంపెనీ తీసుకొచ్చి మన కొడంగల్లో ఇక్కడ ఉన్నటువంటి రైతులు.